హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఏంటి హడావుడి? రీఎంట్రీ కన్ఫర్మ్ అయినట్టుగా వార్తలు వస్తున్నాయి. శ్రీజ ఆల్మోస్ట్ రీఎంట్రీ అయిపోయిందని, Bharani కూడా రీఎంట్రీ అని, టాస్కుల్లో పెద్ద పెద్ద ఫిజికల్ టాస్కులు, పెద్ద ఫైటింగ్లే, బాగా గాయాలయ్యాయని, ముఖ్యంగా Bharani గారికి అయితే ఆల్మోస్ట్ ఆయనకి చాలా ఎక్కువ గాయాలయ్యాయని హాస్పిటల్ అడ్మిట్ చేశారని, ఇమ్ముకు కానీ గౌరవ్ కానీ వీళ్ళకి కూడా కొంత గాయాలయ్యాయని, మొత్తం మీద వీళ్ళిద్దరు రీఎంట్రీ అవ్వాల్సింది కాస్త శ్రీజ కన్ఫర్మ్ అయ్యింది. ఆరోగ్యరీత్యా ఆయనకి కొంత ఇంజురీస్ అవ్వటం మూలంగా మళ్ళీ వెనక్కి తీసుకొని వస్తారా ఏంటా అన్నది మనకి చెప్తారు. ఆ ప్రస్తుతం వైరల్ అవుతున్న వార్త శ్రీజ. అసలు రీఎంట్రీ అవసరమా? ఎందుకు ఈ రీఎంట్రీస్? WildCardEntries వచ్చారు, వాళ్ళు వచ్చి బంధం బంధం బంధాలు బాండింగ్ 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 అని ఆ బయట ఆట చూసి అదే స్లోగన్ ఎత్తుకున్నారు. తర్వాత రీఎంట్రీ నామినేషన్ చేసి వచ్చి వీళ్ళు బాండింగ్ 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 అని చెప్పేసి మళ్ళీ అదే స్లోగన్ ఎత్తుకున్నారు. మళ్ళీ వీళ్ళు హౌస్లోకి వెళ్ళి ఏం సాధిస్తారు? మళ్ళీ ఆట చూసి ఇప్పుడు దాకా వాళ్ళు ఫస్ట్ నుంచి పడ్డ కష్టపడుతున్నారు. వాళ్ళు వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తున్నారు, వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, లేదు వాళ్ళని విడదీయడానికి ప్రయత్నిస్తున్నారు. అసలు వాళ్ళ ఆటని వాళ్ళ ఆట ఆడనీయకుండా ఎంతసేపటికి బయట ఇట్లా ఉంది, బయట ఇట్లా ఉంది, బయట ఇది జరుగుతుంది అది జరుగుతుందని ఏదో ఒక హోస్ట్ ద్వారా, ఆడియన్స్ ద్వారా, వైల్డ్ కార్డు రీఎంట్రీల ద్వారా వాళ్ళని ఆట వాళ్ళ వాళ్ళలా ఆడ ఆడనివ్వట్ల, వాళ్ళని ఏదో కన్ఫ్యూజ్ చేస్తున్నారు. అసలు వాళ్ళ ఒరిజినాలిటీ వీళ్ళే తీసేస్తున్నారేమో బీబీ టీం వాళ్ళు అన్న ఒక ఆలోచన వస్తుంది. ఇప్పుడు రీఎంట్రీస్ వల్ల వచ్చే లాభం ఏంటి? సీదా లోపలికి వెళ్తాం మూలంగా వచ్చే లాభం ఏంటి? మహా అయితే కళ్యాణ్కి అంటే ఏదైనా బీబీ ప్లాన్ ఏంటి అసలు? ఎవరి ఇమేజ్ని పెంచడానికి, ఎవరిని డ్యామేజ్ చేయడానికి బీబీ టీం ప్రయత్నిస్తుంది? ఇక్కడ చాలా సింపుల్, ఒక టగ్ ఆఫ్ వార్ ఉండాలి. ప్రస్తుతానికి సినారియో ఎలా ఉందంటే ఇమ్ము, కళ్యాణ్, Tanuja వీళ్ళ మధ్య జరుగుతూ ఉంది. సంజనా గారు, రీతు కొంత వీళ్ళకి వీళ్ళే కంటెంట్ ఇస్తున్నారు మనకి. ఎక్కువ content good or bad content ఇస్తుంది ఏంటంటే వీళ్ళ మధ్య జరుగుతుంది. సో Bharani ఉన్నప్పుడు కానీ దివ్య ఉన్నప్పుడు కానీ మొత్తం Tanuja చుట్టే తిరిగింది. తర్వాత WildCardEntries వచ్చిన తర్వాత Tanuja, Bharani, దివ్య, డెమను, రీతు చుట్టే తిరిగింది. అలానే immanuel, వీళ్ళ మధ్య కంటెంట్ ఏది ఏమనుకున్నా ఈ సీజన్కి టాప్లో ఉండేది వీళ్ళే. వీళ్ళు బయట నెగిటివ్ అవుతున్నారా పాజిటివ్ అవుతున్నారా ఇవన్నీ అవసరం. వీళ్ళని తీసుకెళ్ళి టాప్ ఫైవ్లో కూర్చోబెట్టేశారు. సీజన్కి వాళ్ళే దిక్కు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఏంటంటే ఒక టగ్ ఆఫ్ వార్ అవ్వాలి అనే ఒక ఉద్దేశం, ఎవరికి ఇమేజ్ పెంచకుండా ఇమేజ్ పెంచినప్పుడల్లా డౌన్ చేయటం, లేదు కొంతమంది లో అయినప్పుడు వాళ్ళని పెంచడం, సో ఇది చేస్తూ ఉంటారన్నమాట. అప్పుడు చిట్ట చివరి దాకా ఏంటంటే ఫ్యాన్ బేస్ అన్నది కొంత బాగా స్ట్రాంగ్ అయ్యి నువ్వా నేనా ఒక పోటాపోటీ వాతావరణం వస్తుంది, బజ్ క్రియేట్ అవుతుంది సీజన్కి, అదే వీళ్ళ హెల్ప్. కానీ వీళ్ళే సీజన్ని కొంత కొలాప్స్ చేస్తారేమో, ఏదో ఒక కొత్తగా చేయాలన్న ఆలోచనలో పడిపోయి వెళ్ళిన వాళ్ళ చేత ఫీడ్బ్యాక్లు, ఇంతకుముందు లాంటి ఫీడ్బ్యాక్స్ ఉంటే కావు అసలు. బయట ఏం జరుగుతుందో లోపల తెలిసేది కాదు. వాళ్ళకి బ్యాడ్ జరుగుతున్నా కూడా వాళ్ళకి కనీసం సెంటిమెంట్ చేసేవాళ్ళు కాదు. ఈసారి ఏదో వాళ్ళని అసలు వాళ్ళ ఒరిజినాలిటీ పోయే విధంగా వాళ్ళు వాళ్ళ ఉండనీయకుండా ప్రతి క్షణం వాళ్ళకి ఏదో ఫీడ్బ్యాక్ ఇస్తూ వాళ్ళని ఇది చేస్తున్నారు. అలానే ఈ బాండింగ్ చుట్టే సీజన్ నైన్ మొత్తం తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు శ్రీజ కంపల్సరీ లోపల కళ్యాణ్ ఇమేజ్ పెంచడానికి, Tanuja ని డౌన్ చేయడానికి, సో Tanuja ఆట తీరని నెగిటివ్ ఎక్స్ప్లోర్ చేయడానికి, అంటే Tanuja హేటర్స్ ఉంటారు కదా, Tanuja నచ్చని వాళ్ళు ఉంటారు, వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి, ఆ సంఖ్యని పెంచడానికి సో నిన్న శ్రీజ ఎంట్రీ అనేది కొంత ఎసెట్ అయింది. సో దానివల్ల శ్రీజాకి ఏదో Tanuja కి ఏదో డౌన్ అవుతుందని కాదు, Tanuja కి ఆల్మోస్ట్ వాళ్ళ ఫ్యాన్స్ అన్న వాళ్ళు ఇంకా ఫుల్ యాక్టివ్ అవుతారు. అలానే తన బాండింగ్స్ మీద, తన ఆట తీరు మీద ఒక క్లారిటీ తనకి ఇచ్చినట్టు, అలానే తన ఇమేజ్ని అంటే తనకి అవును ఈ అమ్మాయి చేస్తుంది నెగిటివ్ అని ఆ నెగిటివ్ అనుకునే వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి శ్రీజ చేసిన ఒక చిన్న స్ట్రాటజీ అనమాట. అక్కడ ఎవరి దగ్గర బాండింగ్స్ లేవు. ఇప్పుడు శ్రీజ తరపున వాళ్ళు ఏం మాట్లాడతారు, సో Tanuja తరపున వాళ్ళు కంపల్సరీ బిగ్ బాస్ Bharani గారితో ఏర్పడ్డ రిలేషన్ చాలా జెన్యున్ రిలేషన్. ఆ అమ్మాయి అమ్మాయి అమ్మాయిలానే ఆడింది, అట్లానే అందరితోనూ కూడా ఒక ర్యాప్ ర్యాప్ కుదుర్చుకుంది. కోపం అంటే తను తనలానే ఉంది, అది కోపం అవ్వచ్చు, నవ్వు అవ్వచ్చు, కామెడీ అవ్వచ్చు, ఫన్ అవ్వచ్చు, ఒక రిలేషన్లో కూడా తనకు క్లారిటీ ఉన్నది. ఎక్కడా కూడా తను మేబీ అరవటంలోనో లేకపోతే నాకు సపోర్ట్ చేయడం లేదని ఒక మాటల్లో తనలో కొంత డిఫరె ఇది ఉంది, ఉంది ఒక డాట్ ఉంది. ఎందుకంటే అది తాపతాపకి నాకు సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయట్లేదు అని సపోర్ట్ చేసిన వాళ్ళని కూడా నాకు సపోర్ట్ చేయట్లేదు అంటామో, లేకపోతే ఫ్రస్ట్రేషన్ని ఆ వాయిస్ అన్నది కొంత తను ఇబ్బంది పెట్టింది. కానీ తన రిలేషన్స్తో తనకు క్లారిటీ ఉంది, తను మెచ్యూర్డ్ హ్యూమన్ బీయింగ్, తను తనలానే ఆడగలుగుతుంది, నో డౌట్ అందులో. కానీ ఏంటంటే సో తనకున్న ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ని కొంత డౌన్ఫాల్ చేయడానికి గట్టిగానే శ్రీజ తన ముందు ప్రయత్నం చేసింది. అందులో కొంత వాస్తవం కూడా కొన్ని పాయింట్స్ అనేవి వ్యాలిడ్ పాయింట్స్, కరెక్టే కదా ఈ అమ్మాయి చెప్పింది అనే ఆ అనుకునే ఒక ఒపీనియన్ కూడా తను క్రియేట్ చేయగలిగింది. అది ముఖ్యంగా Tanuja వేరేగా ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళని బాగా అట్రాక్ట్ చేస్తుంది అన్నమాట. ఇదే సింపుల్ లాజిక్. అలానే లోపల ఉన్న కళ్యాణ్ ఆట మార్చాలి, కళ్యాణ్ కొంత పుషప్ చేయాలి, అలానే ఇమాన్యువేల్కి గట్టి పోటీ తయారు చేయాలి, ఇట్లాంటి లాజిక్స్ కూడా ఉన్నాయి. అప్పుడే టగ్ ఆఫ్ వార్ అవుతుంది. ఇట్లా అక్కడ ప్రతి ఒక్కళ్ళ బంధం ఉంది. వచ్చిన వాళ్ళందరూ Tanuja Tanuja Tanuja, ఫస్ట్ Tanuja Bharani, తర్వాత Tanuja Bharani, అలానే దివ్య, తర్వాత Tanuja కళ్యాణ్, ఇట్లా ప్రతి ఒక్క Tanuja. ఇప్పుడు వచ్చేసరికి ఏమో అమ్మాయి ఎవరు, మాధురి గారు. సో మాధురి గారికి Tanuja కి మధ్య జరిగిన ఒక విషయాన్ని హైలైట్ చేశారు. ఎందుకంటే నిన్ను అన్న మాటని ఎందుకు ఇది అనుకున్నావు, సో అన్నది కదా అని చెప్పి వాళ్ళతో మాట్లాడటం, తర్వాత వాళ్ళతో చిన్న కనెక్షన్స్ ఏర్పడడం కామన్. అలానే ఒక స్ట్రాటజీ కూడా ఉండుండొచ్చు, ఆమె వాయిస్ని కొంచెం సపరేట్ చేయడానికో, తన పక్కనే కనుక ఉంటే ఈ పంచాయతీని కొంత క్లోజ్ చేసుకోవడం ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. కానీ తర్వాత ఒక న్యాచురల్ కనెక్షన్ ఫామ్ కూడా అయి ఉండొచ్చు, అది కూడా మన డాట్. కానీ అందులో ఒక స్ట్రాటజీ ఉండొచ్చు, కనెక్షన్ కూడా ఉండొచ్చు. ఆ పాయింట్ కూడా హైలైట్ చేయడం అన్నది గట్టి పాయింటే అనమాట. ఇక నెక్స్ట్ ఇమాన్యువేల్ని కొంత Emmanuel సేఫ్ గేమ్ ఆడుతున్నాడు అనే దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఇమాన్యువేల్ని కొంత ఎక్కడో డౌన్ చేస్తున్నారా అన్న ఒక ఆలోచన వస్తుంది. Emmanuel is a strong contestant. Emmanuel కూడా ఆ విషయం తెలియజేయడానికి, Emmanuel వాటిని మార్చడానికి, Emmanuel కూడా రేస్లో మళ్ళీ తీసుకెళ్ళడానికి, కొంత Emmanuel ఒక ఫైర్ తీసుకురావడానికి కూడా బీబీ టీం గట్టిగానే ప్రయత్నిస్తుంది. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ గట్టిగా ఉంటేనే షో మీద బజ్ క్రియేట్ అవుతుంది. లాస్ట్ లో ఓటింగ్ దగ్గర కానీ చిట్ట చివరి దాకా కొద్ది ఉత్కంఠ అనేది జరుగుతుంది అనమాట. సో ఆ విధంగా Emmanuel కూడా కొంత ట్రాక్ తీసుకురావడానికి, Emmanuel కొంత డిఫెన్స్ లో పడేయడానికి, ఆలోచనలు తీసుకురావడానికి, సేమ్ అట్లానే immanuel మీద ఉన్న ఒక పాజిటివిటీని కూడా నెగిటివ్ చేసే ప్రయత్నం. ఎందుకంటే ఎప్పుడైతే immanuel నెగిటివ్ చేస్తూ ఉంటారో వాళ్ళ ఫ్యాన్స్ యాక్టివ్ అవుతుంటారు. సో బిగ్ బాస్ లో చాలా వాటికి చాలా అర్థాలు ఉంటాయి. అక్కడ పాజిటివ్ బయట నెగిటివ్ అవ్వచ్చు, అక్కడ నెగిటివ్ బయట పాజిటివ్ అవ్వచ్చు. ఒకరు అక్కడ హెల్ప్ చేస్తున్నారు అంటే అది వాళ్ళకి బయట నెగిటివ్ అవుతున్నట్టు. ఎందుకని బీబీ ఏంది స్పెషల్ గా పార్షియాలిటీ చూపిస్తుంది, దత్తపుత్రుడు అంటారు, దత్తపుత్రిక అంటారు, అలా వాళ్ళకి నెగిటివిటీ బయట ఏర్పడుతూ ఉంది. లేదా అక్కడ ఒకరిని టార్గెట్ చేస్తున్నారు అంటే బీబీ ఏంది కంపల్సరీ వాళ్ళని టార్గెట్ చేస్తుంది అంటున్నారు, ఒక వెర్షన్ బయట పాజిటివ్ అవుతుంది, ఆ వ్యక్తి మీద సింపతి రైజ్ అవుతుంది. ఇదే ఇదే ఇలానే వాళ్ళ సంజనా గారికి కూడా జరిగింది. సంజనా గారును తన మాటలు కొంత మారినాయి, తన ఒక వే ఆఫ్ వర్డ్స్ లాంగ్వేజ్ కొంత ఇబ్బందిగానే ఉంది, అవతల వ్యక్తులు కొంత క్యారెక్టర్ అసోసియేషన్ లాగా మాట్లాడుతున్నారు లాస్ట్ వీక్ అంతగా నా వీక్ అని. కానీ ఇప్పుడు అందరు ప్రతి ఒక్కళ్ళు గొంతు లెగుస్తుంది ఆమె మీద, ఎవ్రీ వన్ చులకనగా ఆమెతో మాట్లాడుతున్నారు, ఆమె టార్గెట్ చేస్తున్నారు, ఆమె ఆమెను ఈజీగా చేసినంత నామినేషన్ వేరే వాళ్ళని చేయలేకపోతున్నారు, ఆమె ఒక సింగిల్ సోలో ప్లేయర్ గానే కనపడుతున్నారు. ఇప్పుడు సింపతి రైజ్ అవుతుంది ఆమె మీద మనకి, అయ్యో సంజనా గారు, సంజనా గారి మీద టక్కున అందరూ అందరూ లెగుస్తున్నారు ఏందని. అలా అని చెప్పి సంజనా గారు చేసిన దాంట్లో తప్పులు లేవని చెప్పట్లేదు, ఆమె మాటల్లో ఇబ్బంది మనం ఉందని చెప్పి అన్ని మనకి కనపడుతున్నాయి. కానీ ఏంటంటే అలాంటి ఒక సిచ్యువేషన్ క్రియేట్ అవ్వడం మూలంగా సంజనా గారికి మంచే జరుగుతుంది. ఎందుకంటే బయట లోపల లోపల మీ అందరి మధ్య బాండింగ్స్ పెట్టుకొని మీరు వేరే వాళ్ళని చేసే ధైర్యం చాలక దొరికింది కదా అని చెప్పి ఈవెన్ SumanShetty గారు కావచ్చు, లోపల నుంచి లోపలికి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఈవెన్ ఇంక్లూడింగ్ Bharani గారు కూడా ఇప్పుడు కూడా లోపలికి వెళ్ళి ఆమెనే చేయటము, ఆ పాయింట్ పట్టుకొని అలానే కొత్తగా వెళ్ళిన వాళ్ళు కూడా చివరికి ఆమె మీద WildCardEntries వెళ్ళిన వాళ్ళు కూడా ఆమె మీద ఒక చిన్న ఇది పెట్టుకోవడం అన్నది కొంత ఇది అవుతుంది. ఆమెకి ఇమ్ముకి తనకి ఎంత బాండింగ్ ఉన్నా కూడా తను తనలా ఆడుతుంది క్లియర్ చెప్పాలంటే. అలా అని చెప్పేసి ఆమె వే ఆఫ్ బిహేవియర్లో లాంగ్వేజ్లో చాలా తేడా వచ్చింది. కొంత ఎక్కడో ఆమె ఇబ్బంది పడుతున్నారు, కంటెంట్ నేను ఎక్కడ తక్కువైపోతానేమో, నాకు కంటెంట్ రావటం లేదేమో, నేను నాకు ఆ స్పేస్ క్రియేట్ అవ్వట్లేదు అన్న దీనిలో ఆమె కొంత కన్ఫ్యూజ్ అయిపోయి ఆ వర్డ్స్ ఫ్రస్ట్రేటెడ్ వర్డ్స్ అనేవి బయటకు వస్తున్నాయి అన్నమాట. అట్లానే అలా వచ్చినా కూడా ఆమె మీద మిగతా వాళ్ళ ప్రవర్తన కూడా అలానే ఉంది. ఇక్కడ ఏమవుతుంది మనకి అప్పుడు బయట చూడంగానే ఆ మొన్న లాస్ట్ వీక్ లో కోపం వచ్చిన అదే సంజనా గారి మీద ఎక్కడో చోట ఇప్పుడు ఏమవుతుంది, అయ్యో సంజనా గారి మీద ఇంత ఎగబడుతున్నారు ఏంది, వీళ్ళందరి మధ్యలో బాండింగ్స్ పెట్టుకొని వీళ్ళు వీళ్ళు పంచాయతీలు చేసుకుంటూ ఆమెను మా మీద పడుతున్నారేంటి అన్న ఒక ఇది. అలానే అదే విధంగా immanuel కూడా అక్కడ సంజనా గారికి దూరంగా రావటం, ఈ బాండింగ్స్ బాండింగ్స్ అనే పదార్థం ఏదైతే ఉందో ఈ పేరు బాగా వినపడటం మూలంగా immanuel డిఫెన్స్ లో పడుతున్నాడు. ఓకే ఈ బాండింగ్ కూడా ఏమైనా వెళ్తుందేమో, సో నేను బాండింగ్ బాండింగ్ లా చూడాలి, ఆటను ఆటలా చూడాలి అని ప్రూవ్ చేసుకునే క్రమంలో ఏం చేస్తున్నాడు, కొన్ని స్టెప్స్ దేరుగా తీసుకునే అవకాశం ఇస్తుంది. దానివల్ల ఏంటంటే అదేదో ఒక ఆర్టిఫిషియల్ గా ఉంటుందన్నమాట. సో వీళ్ళు అంటున్నారు కాబట్టి నేను అలా ఉండట్లేదు ప్రూవ్ చేసుకోవడానికి అది కూడా అక్కడ ఆటోమేటిక్గా ఒక సింపతి రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ తన సేఫ్ గేమ్ని బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. సేమ్ అట్లానే అటు పక్క Tanujaతో తన బయట వీళ్ళందరూ చెప్తున్న మాటలు ఏదైతే ఉందో తను కూడా వినాలి. ఒక బయటకి ఇలా ప్రొటెక్ట్ అవుతుంది, సో మేబీ నేను ఈ రిలేషన్స్ పెట్టుకోవడం మూలంగా అది బయట ఫెయిర్గా వెళ్తుంది, నాకు క్లారిటీ ఉంది, నాకు కనెక్షన్ ఉంది, సో ఇక్కడ వీళ్ళందరికీ నేను ఏంటో తెలుసు, వాళ్ళకి నాకు ఉన్న బాండింగ్ అనేది క్లియర్ తెలుసు కాబట్టి వాళ్ళు ఫెయిర్గానే ఉంటున్నారు. కానీ బయటికి ఎలా ప్రొటెక్ట్ అవుతుంది, సో ఈ బాండింగ్స్ని అడ్డు పెట్టుకుని నేను ముందుకు వెళ్తున్నానా, లేకపోతే నేను ఏదైనా స్ట్రాటజికల్గా నేను వీళ్ళందరినీ చేసుకుంటూ వెళ్తున్నానా అన్నది నెగిటివ్ ప్రొట్రైట్ అవుతుంది బయటికి. సో అది అర్థం చేసుకుని అక్కడి నుంచి వెంటనే తన ఆటని మార్చుకునే విధానం అది ఎలా ఉండాలి అన్నది తను ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలన్నమాట.
అలానే బీబీ టీం కూడా తనకి ఎప్పటికప్పుడు మీ బాండింగ్స్ బాగున్నాయి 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 అని సపోర్ట్ చేయడం కూడా మనం ఏమనుకున్నామంటే చాలా వరకు అమ్మాయికి ఎందుకు స్పెషల్ రికగ్నైజ్ చేస్తున్నారు, అమ్మాయిని ఎంకరేజ్ చేస్తున్నారు అని అది మన ఎంకరేజ్మెంట్ లా కనపడింది. కానీ బయట మీకు తెలియకుండానే అమ్మాయి మీద నెగిటివ్ ఫామ్ అయింది. బీబీ హౌస్లో మీరు చాలా క్లియర్గా అబ్జర్వ్ చేస్తే గత రెండు వారాల నుంచి కూడా హైపరాది వచ్చిన దగ్గర Tanuja టాప్ వన్ నువ్వే ఇది అవుతున్నావు అనగానే అమ్మాయి బిహేవియర్ కానీ అమ్మాయి మాటలు కానీ కొంత జనాలందరూ అమ్మాయిని ఎక్కువ చూడటం మొదలు పెట్టారు. అమ్మాయి కూర్చున్న విధానం చూస్తున్నారు, అమ్మాయి ఆలోచన చూస్తున్నారు, అమ్మాయి ఎక్స్ప్రెషన్ చూస్తున్నారు, అమ్మాయి మాట ప్రతి ఒక్కళ్ళు అమ్మాయిని ఇది చేస్తున్నారు. అలానే లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఆ Tanuja పేరు చుట్టే తిరుగుతూ ఉందన్నమాట. అలానే వీళ్ళు వాళ్ళకి బీబీ టీం కూడా వాళ్ళకి స్పెషల్ కన్సర్న్ కన్ఫెషన్లో పిలవడం కానీ, అలానే కళ్యాణ్కి మా Tanuja కి మధ్య ఉన్న రిలేషన్లో ఎక్కడ ఇబ్బంది లేదు అని చెప్పేసి ఆడియన్స్ అది చెప్పించడం కానీ, వాళ్ళు మళ్ళీ కూర్చోబెట్టి చెప్పడం, ఇవన్నీ ఏమనిపించింది అంటే ఏదో అమ్మాయికి ఇమేజ్ పెంచుతున్నారు అనిపించింది. మీరు అబ్జర్వ్ చేస్తే అమ్మాయికి ఇమేజ్ పెంచుతున్నారు లేదా పక్కన పెడితే అది చేసిన దగ్గర నుంచి Tanuja హేటర్స్ అనే వాళ్ళు యాక్టివ్ అయ్యారు. Tanuja కి ఒక వ్యతిరేక వర్గం అనేది చాలా యాక్టివ్ అయింది. అప్పటిదాకా Tanuja కి ఫ్యాన్స్ యాక్టివ్గా లేరు, Tanuja హేటర్స్కి యాక్టివ్గా లేరు. Tanuja Tanuja లా ఉంది అంతే. మనం ఎక్కడ కూడా అమ్మాయిని టైటిల్ ఫేవరెట్ అనుకోలేదు అసలు. సో ఒకే టాప్ ఫైవ్ లో ఉండొచ్చు అనుకున్నాం. ఎప్పుడైతే వాళ్ళు అక్కడ ఇమేజ్ మొదలు పెట్టారో ఆటోమేటిక్గా, అలానే రమ్య ఎప్పుడైతే వెళ్ళి Tanuja ని ఒక పర్సన్ అటాక్ చేసిందో అప్పుడు Tanuja ఫ్యాన్స్ యాక్టివ్ అయ్యారు. Tanuja ఫ్యాన్స్ యాక్టివ్ అవ్వంగానే అక్కడ Tanuja కి ఎప్పుడైతే స్పెషల్గా ఒక రికగ్నిషన్ ఇస్తున్నారో ఆటోమేటిక్గా Tanuja కి నెగిటివ్ ఫ్యాన్స్ కూడా అట్రాక్ట్ అయ్యారు. ఇప్పుడు చూడండి, ఇద్దరు కూడా బలంగా తయారు తయారు చేస్తున్నారు అన్నమాట. శ్రీజాను కూడా ఎంటర్ చేసేసి శ్రీజ మాటల ద్వారా కూడా Tanuja హేటర్స్ ని సాటిస్ఫై చేసే విధంగా తేజ గేమ్ ఉంది అక్కడ. సో ఇక్కడ ఏమవుతుంది, కావాలని బయట కొంత నెగిటివ్ చేస్తూ సో ఒక సపోర్టర్స్ ని వాళ్ళకున్న హేటర్స్ ని యాక్టివ్ చేస్తుంది. దానివల్ల షోకి బజ్ క్రియేట్ అవుతుంది అనమాట. సో రేపు పొద్దున ఓటింగ్ లో కానీ, సో ఇలాంటి డిబేట్ జరిగేటప్పుడు కానీ రెండుగా చీలిపోయి సో ఆ షోకి మంచి చేస్తుంది. ఇది బిగ్ బాస్ చాలా చాలా అంతర్లీనంగా చాలా ఇది పెట్టుకున్నాడు. ప్రతి ఒక్కరిని కొంత ముందుకు పుషప్ చేయడానికి లోపల నెగిటివ్ చేస్తూ బయట బయట వాళ్ళ ఇమేజ్ పెంచుతూ, లోపల పాజిటివ్ చేస్తూ వాళ్ళకి వాళ్ళకి బయట నెగిటివ్ చేస్తూ ఈ గేమ్ ఆడుతున్నాడు బిగ్ బాస్. సో చూద్దాం మరి, ఈ వైల్డ్ కార్డులు, ఈ బంధాలు, ఈ ఫీడ్బ్యాక్లు ఆపేసి వాళ్ళ వాళ్ళ ఆడనిస్తేనే ఆట మజాగా ఉంటుంది. మీ ఒపీనియన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.